హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి కోడి పుంజు. సో చాలా రోజుల నుంచి అయితే నాటుకోడి తినాలనుకుంటున్నాము. సో ఈరోజు అయితే చూడండి, ఇది పందెం కోడి అంట, 3 కేజీలు ఉంది. ఇప్పుడైతే మనం మొత్తం ప్రాసెస్ చూద్దాం, ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు క్లీనింగ్ అనేది. అయితే చూడండి ఫ్రెండ్స్, హలాల్ అయితే చేసేసాము. సో వేడి నీళ్ళలో అయితే వేసేస్తున్నాము. సో పందెం కోడి ఇది. సో ఇక్కడైతే చూడండి, స్కిన్ మొత్తం బొచ్చు మొత్తం తీసేస్తున్నారు మా ఫాదర్. ఊళ్ళల్లో అయితే కోళ్ళు ఇంట్లోనే కోసుకొని ఇంట్లోనే చేసుకుంటారు ఫ్రెండ్స్, మనలాగా బయటికి బోరు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు మా నాన్న.
ఫాస్ట్ ఫాస్ట్ ఎందుకు?
తినాలని.
అసలు ఆయన తినడంట.
ఇది అమౌంట్ ఇంత అయింది, డబ్బులు నువ్వే ఇవ్వాలంటే ఇంక నాకు కోడొద్దు ఏమొద్దు, నేను తిననయ్యా, నాకు ఇవ్వకండి, నేను డబ్బులు ఇవ్వలేను అంటున్నారు.
చెప్పదం చేసిండు.
మీ ఫాదర్స్ ఇటనే అంటారా, కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పొయ్యి అయితే వెలిగించేసింది. సో కోడిని కాల్చడానికి. సో అది మొత్తం బొచ్చు పీకేస్తే ఆ తర్వాత అయితే కాల్చేసుకొని కొట్టేసుకుంటాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసారు. సో ఇప్పుడైతే మనం మంచిగా వాష్ చేసుకుని ఆ తర్వాత అయితే కాల్చుకుందాం. కొంచెం పసుపు తీసుకురా అక్క. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం పసుపు అయితే రాస్తున్నారు. మనకు పసుపు రాసుకుంటే చిన్న చిన్న జుట్టు ఏమైనా ఉంటే మొత్తం మటాష్ అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే పెట్టేసి మంచిగా మొత్తం అయితే ఎట్లా ఒప్పిస్తుంది చూడండి. మంచిగా ఒక 2 మినిట్స్ అయితే మొత్తం పసుపు పెట్టి రుద్దేశారు. ఇప్పుడైతే వాటర్ పెట్టి కడిగేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది మనకి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే పెట్టేసి మంచిగా నీళ్ళు అయితే వేసేసి కడిగేస్తున్నాము. పసుపు కాల్చిన తర్వాత పెట్టాలి కదా, ఇప్పుడు ఎందుకు పెట్టిండ్రు అంటున్నారు మా ఫాదర్. ఎప్పుడైతే ఏంది కానీ అంటున్నాను నేను. మొత్తం నీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే కాల్చేస్తున్నారు. మంచిగా పొయ్యి అయితే వెలిగించేసుకున్నాం. మనం కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ అనేది ఉంటుంది. సో నాటుకోడి మనకు స్కిన్తోనే బాగుంటుంది. సో అందుకే స్కిన్ అయితే తీయట్లేదు. సో చూడండి, మా డాడీ అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఇక్కడైతే చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే కాల్చుకోవడం. సో ఈ కాళ్ళు అయితే కాల్చుకుంటే మా అమ్మమ్మ తింటారు, మా నాన్న కూడా తింటారు. కాళ్ళు తింటావా?
కాళ్ళల్లోనే బలం అంట. అయ్యో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాల్చుకొని అయితే మంచిగా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాము.
హల్దీ లాభ సబు అయితే పచ్చిమిర్చి కాపీ
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పసుపు అయితే పెట్టుకొని మంచిగా అయితే క్లీన్ చేసుకుని ఇప్పుడైతే మనము ముక్కలు అయితే కొట్టుకుందాం. అయిపోయిందా?
అయిపోయింది.
కొడతావా ఇంకా ముక్కలు?
కొట్టుడు అయితే
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే చికెన్ అయితే కొట్టేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా డాడీ అయితే చికెన్ అయితే కొట్టేశారు. కంప్లీట్ అయితే అయిపోయింది.
అయిపోయిందండి.
ఇక లెగ్ పీస్ అక్క,
లెగ్ పీస్ ఎవరు ఇద్దరు చెరొకటి తింటారు.
ఒకటి బావకి ఒకటి అక్కకి.
అబ్బా,
బాగా కాదులే, ఒకటి లడ్డు మిఠాయికి, రెండు చిన్న మిఠాయి.
చిన్న మిఠాయి ఎవరు?
లడ్డు మిఠాయి నువ్వు,
చిన్న మిఠాయి
నేను మాహిర్ అనుకున్నా.
నేను మా ఆయనకి ఇచ్చుకుంటలే.
ఉంచుకో, మాహిర్ తింటాడు.
తినిపిస్తుంది అక్క.
ఇదంతా క్లీన్ చేసి ఇక నెక్స్ట్ మా మదర్ రంగంలో దిగుతారు. ఇక మా డాడీ పని అయితే అయిపోయింది.
అక్కడ చూపి పో, అమ్మ మీద చేస్తుంది.
చూడండి ఇక్కడ మా అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
కాలు కాలుస్తున్నా బిడ్డ,
కాళ్ళు. ఎవరి కాళ్ళు? నీ కాళ్ళ?
కోడి కాలు బిడ్డ. పుంజు తీసుకొచ్చిర్రు, 3 కిలోల పుంజు తెచ్చిర్రు.
మంచిగా ఉంది పెద్దగా.
నేనన్నా నా బిడ్డకు, బిడ్డ ఒక్కసారి నేను పోయే వరకు నాటుకోడికి తినబెట్టవా బిడ్డ అన్న,
ఇక నీకోసం ఇక పుంజే వచ్చింది.
తెప్పించిర్రు.
అది ఇక్కడైతే ఒకటి వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే కాల్చుకొని తింటారంట మా అమ్మమ్మ అయితే.
నేను చిన్నప్పటి నుంచి తింటా బిడ్డ.
సరే అయితే మళ్ళీ చూపిద్దాంలే.
ఓకే.
ఏం చేస్తున్నావు?
కూర చేస్తున్నా.
అన్ని చేసి ఇస్తే వచ్చి కూర్చొని ఉట్టి కూర చేస్తున్నావు.
మరి నాకు అది చేయడం రాదు కదా నాయన. చేయడం
అట్టుంది నీది. ఏంది ఏం చూపిస్తున్నావు?
లెగ్ పీసులు
నీకు అట్లుంది.
తినాలని కోరిక కదా మీకు, అందుకోసం ఇట్లా చేసుకొని ఇవాళైతే తింటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు లెగ్ పీసులు తినాలి, గట్టి గట్టి ముక్కలు తినాలంట.
ఈ నార్మల్ చికెన్ తిని తిని కొంచెం బోరు కొట్టింది, అందుకే నాటుకోడి తినాలనిపించి తింటున్నాం ఈరోజు. సో ఇక్కడైతే కొంచెం గిన్నె చిన్నగా అయిందని పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సో నార్మల్ సింపుల్గానే చేసేస్తున్నారు కర్రీ. సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేసుకున్నాం. సో ఇంకా నాటుకోడి కాబట్టి కొంచెం ముదురు గట్టిగా ఉంటుందని ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు అమ్మ. ఆ టేస్ట్ కూడా మనకు మంచిగా ఉంటుందని. కట్టెల పొయ్యి మీద చేసిన టేస్ట్ అసలు మామూలుగా ఉండదు.
చాలా చాలా బాగా వస్తుందని ఇక కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాం.
ఉడకడం కూడా మంచిగా ఉడుకుద్ది ముక్కలన్నీ. అందుకోసం కట్టెల పొయ్యి. గ్యాస్ అయితే ఇక 2 గంటలనే ఉడకదు చికెన్.
అవును,
అందుకోసమే కట్టెలు అయితే తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద వేసేసిన.
నేనైతే పొద్దున్న లేచేసరికి బిర్యానీ దాల్చా ప్లాన్ వేసినా కానీ నేను లేచే వరకే వీళ్ళు పుంజు కోసం చెప్పి పెట్టేసిండ్రు. ఇంకా
అక్కకు ఇక గుర్తొచ్చింది, ఇక నాటుకోడి తిందామా అని సరే అని చెప్పేసరికి పిన్ని అయితే ఎమ్మటే సరే ఇస్తలే అక్క అన్నది.
నా ప్లాన్ ఏమో చికెన్ బిర్యానీ దాల్చా ఉండే, వీళ్ళు నేను లేచే వరకు నాటుకోడి అయితే చెప్పుకున్నారు. ఏదైతే ఏంది మనకు చికెన్ అనేది ఉంది కదా అని నేను కూడా ఇంకా కథం పట్టేయడానికి రెడీగా ఉన్నా.
వాటర్ అయితే వేసి పెట్టేసామన్నమాట.
చాలా గట్టిగా ఉంది కదా,
ఒక 10-15 మినిట్స్ అయితే ఫస్ట్ చూద్దాం. అసలు ఉడకదు,
అట్లానే ఇంకా మూత వేసి పెట్టేయాలి, ఉడకదు.
ఇప్పుడే ఏం ఉడకదు, అది టైం పడుతుంది. మూత పెట్టి పెట్టేద్దాం.
మూత పెట్టి మన పని మనం చేసుకుంటే దాని పని అది చేసుకుంటుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కుక్ అవుతుంది. ఇది చూడు మమ్మీ, అయిందా ఇంకా అవ్వాలా?
ఏ అవ్వాలి ఇక వాటర్ వేసి
వాటర్ వేస్తున్నావా? ఏయ్,
ఇంకా ఉడకొద్దు మంచిగా మూతేసి.
మంచిగా ఉడకాలి ముక్క. కొంచెం ముదురుగుంది ఫ్రెండ్స్, అందుకే టైం పడుతుంది కుక్ అవ్వడానికి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా ఉడికింది. అమ్మ అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటుంది. నెక్స్ట్ అయితే ఏం వేస్తున్నావు మీడ?
మసాలా, మ్యాగీ మసాలా చాలే ఒకటి
ఏ మసాలా అది? ఆహాహా, అంత చికెన్కి ఒకటి సరిపోద్దా
వేసుకోండి ఇక మీకు బాగా.
మీకు? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 2 ప్యాకెట్స్ అయితే మ్యాగీ మసాలా అయితే వేసేసుకున్నాము. సో ఎప్పుడు చేసుకునే విధంగానే చేసుకున్నాం కాబట్టి మీకు రెసిపీ అయితే మొత్తం అయితే షేర్ చేయలేదు ఫ్రెండ్స్. సో అవైతే నాకు పాయకాలు లెక్కున్నాయి ఆ లెగ్ పీసులు.
అవును, నేనైతే నాకైతే
ఒక 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే అయిపోద్ది. నిప్పుల మీద అట్లనే వదిలేస్తాం. ఒక 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోద్ది. ఆ తర్వాత కర్రీ అయిన తర్వాత మనం నెక్స్ట్ కలుద్దాం. ఏమైంది, అయిపోయింది ఆ కర్రీ?
తినేయడమే ఇంకా. చూడు ఎట్లుంది కర్రీ.
వామ్మో, అసలు ఏంది అది అట్టుంది,
ఉడకదు ఉడకదు అన్నారు కదా కట్టెలు.
మంచిగా ఉడికింది. ఇంకా తినేయడమేగా.
తినేయడమే.
సరే కానీ ఇంకా.
కానీ తీసుకొని పోదప్పా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే తినేస్తున్నాము. నేనైతే తినను, నేను డబ్బులు ఇవ్వలేను అన్నారు, కానీ ఫస్ట్ అయితే ఈయననే తింటున్నారు.
సలాడ్ ఏదైతే
ఎట్లుంది టేస్ట్? కూర కలుపు,
కూర వేడి వేడి
మంచిగా కలుపు.
ఒక నాటుకోడి కూర, బగారా బువ్వ, ఇంకా సలాడు. మా అక్క అయితే అసలు సందులో చీరుకుతుంది.
3 అవుతుంది ఫ్రెండ్స్, తినాలి కదా ఫ్రెండ్స్. అందరు అక్క అక్క అంటారు, మీరు కూడా ఇప్పుడు లాగిస్తారు.
లాగిస్తాను సస్తావా?
అది కూడా తీరపోయి.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అందరం అయితే తినేస్తున్నాము. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ.
అన్నం తినేస్తుంది.
సూపర్గా ఉంది.
ఆమె కోరిక అయితే అయింది, నాటుకోడి తినాలనుకున్నది.
తిన్నది.
ఇంక తిని
తింటున్నా ఫ్రెండ్స్.
వండుకో.
Thank you.
తిని అందరు ఏం చేస్తారు?
నా బిడ్డకి, నా అల్లునికి, నా మన్మనికి, మన్మరాలకి అందరికీ thank you.
తిను.
సో ఓకే ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే తినేస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye. మీరు కూడా నాటుకోడి తినండి, బగారా బువ్వ తినండి.